హాయ్ అండి, మీ రజనీని. ఈరోజు welcome back to మన ఛానల్కి అయితే వచ్చేసాము. మనం ఎగ్ రైస్ అయితే తయారు చేసుకుందాం. కావాల్సిన ఎగ్స్ అయితే తీసుకోండి. అలాగే ఒక బాండ్లీ పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. బాగా హీట్ అవనివ్వండి. జీలకర్ర ఒక స్పూను, అలాగే పచ్చిమిర్చి 4 కట్ చేసుకుని చిన్న చిన్న చక్రాల కింద యాడ్ చేసుకోండి. ఆనియన్స్ 2 గడ్డలు కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేపేసుకోండి. అలాగే ఉల్లికోళ్ళు కూడా యాడ్ చేసుకోండి కావాల్సినన్ని. కరివేపాకు, పుదీనా ఇలా మొత్తం కూడా యాడ్ చేసుకుని బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. కావాల్సిన ఎగ్స్ పగలగొట్టుకుని యాడ్ చేసేసుకోండి. అన్నీ వేగిన తర్వాత పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారండి. బాడీ పెయిన్స్ కూడా ఉండవు ఈ ఎగ్ తినటం వల్ల. ప్రతి ఒక్కళ్ళు నడుము నొప్పులు, భుజాల నొప్పులు, మెడ నొప్పులు అంటూ ఉంటారు. ఇలా ఎగ్ రైస్ రోజు వారానికి 2-3 సార్లు అయినా తయారు చేసుకుని తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, పెయిన్స్ ఉండవు మెయిన్. ఎగ్ అయితే బాగా మిక్స్ చేసుకోండి. పొడి పొడిలాడేలాగా బాగా వేయించుకోండి. ఎగ్ ఎప్పుడు కూడా బాగా పొడి పొడిలాడేలాగా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఎప్పుడు కూడా ఎగ్ రైస్ ఇలా వేగాలి. ఒక బౌలు రైస్ అయితే తీసేసుకోండి. నైట్ దున్నా పర్వాలేదు, అప్పటికప్పుడు కుక్ చేసిందన్నా పర్వాలేదు. అలాగే గరం మసాలా, మిరియాల పొడి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకుని మిక్సీకి అయితే పట్టుకున్న ఇంట్లో తయారు చేసుకున్న పౌడరు, వీటిని బాగా మిక్స్ చేసుకోండి. రైస్కి అలాగే ఎగ్కి బాగా పట్టించండి ఇలా పొడి పొడిలాడేలాగా. ఎగ్ రైస్ అయితే రెడీ. ఎంతో రుచికరమైన ఎగ్ రైస్, టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు ఇది. నా వీడియో నచ్చితే కనుక మీ చుట్టాలందరికీ షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
అసలు తినే కొలది తినాలనిపిస్తుందండి, అంత టేస్టీ ఎగ్ రైస్. ఓకే అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.